హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ కొత్త కొత్త సమస్యలతోటి బాధపడుతున్నారు, కొత్త కొత్త క్రియేట్ చేసుకుని బాధపడుతున్నారు, పాతవే మారి మారి జబ్బులు వస్తున్నాయి. కొంతకాలంగా ఒక ఆయన నాకు రిపీటెడ్గా కాల్ చేస్తున్నాడు అండి. నన్ను చూసి నా మొక్క మీద ఉమ్మేస్తున్నారు, నేను ఇలా వచ్చిన వెంటనే ఉమ్మేసి అలా పోతున్నారు, అలా పోతున్నారు. ఆఫీసులోకి వెళ్తున్నాను, నేను వచ్చి రావడంతో ఉమ్మేస్తున్నారు. వాళ్ళు ఉమ్మేయడం వల్ల వాళ్ళకి దిష్టి పోతుందట. నాకు దరిద్రం మొదలైంది. ఆఫీసులో నా ఉద్యోగం పోయింది, కుటుంబంలోనే నా పరిస్థితులు బాగాలేవు. ఇంటి నుంచి బయటకు వచ్చిన వెంటనే ఇమీడియట్గా నన్ను చూసి రెండు ఉమ్మేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నేనేం అన్యాయం చేశాను, నేనేమి వాళ్ళకి ఇచ్చేసాను, అది వాళ్ళకి దిష్టి తీయడం అటండి. బట్ నా జీవితాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు. నన్ను చూస్తే దిష్టి అట్టండి, నన్ను చూస్తే దిష్టి అట్టండి, నన్ను చూస్తే దిష్టి అట్టండి, బాబోయ్ నాకు పిచ్చెక్కిపోతుంది, చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. ఇది ఎక్కడ జీవితం? అటు ఉద్యోగంలో నాకు బోలంత జీతం వచ్చేదండి, ఆ ఉద్యోగాన్ని కూడా పోగొట్టుకున్నాను. ఇటు కుటుంబంలోని నా పరిస్థితి బాగాలేదు. What is the hell? ఆ దిష్టి నుంచి ఎలా బయటపడాలి? ఎందుకు నన్ను చూసి ఉమ్మేస్తున్నారు? ఎందుకు నేనంటే అసహ్యపడుతున్నారు? ఎందుకు నేనంటే అసహ్యంగా కాండ్రించి ఉమ్మేస్తున్నారు? నన్ను చూస్తే వాళ్ళకి దిష్టి పోవడం ఏంటండి? అలా ఉమ్మేసి దిష్టి పోగొట్టుకోవడం ఏంటండి? నా జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు నాకు 58 ఏళ్ళు. ఇది కొంతమంది చూసే దృష్టిని బట్టి సృష్టి ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను, దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది. ఎర్రద్దాలతో పెట్టుకుంటే ఎర్రగా కనపడుతుంది, నల్లద్దాలతో పెట్టుకుంటే నల్లగా కనపడుతుంది, పచ్చగా లోకమంతా పచ్చగా కనపడుతుంది అని చెప్పేసి పారాడైమ్ గురించి నేను మాట్లాడాను. సాధారణంగా పారాడైమ్లో మనం ఎవరి గురించి నెగిటివ్గా అనుకున్నప్పుడు ఆ వ్యక్తులు మనల్ని నెగిటివ్గా అనుకున్నట్టు ఫీల్ అవుతాం. ఎవరి గురించైనా సరే మనకి ఎటువంటి ఆలోచన ఉందో అటువంటి ఆలోచన విధానంతో మనం వాళ్ళని చూస్తాం కాబట్టి వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేసినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో రెండు పెర్సెప్షన్స్, ఒకటి క్రియేట్ చేసుకున్నది, రెండోది బ్రెయిన్లో బయలాజికల్ కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కెమికల్స్ ఉత్పత్తిలో తేడా పాడా వచ్చినప్పుడు ఈ జబ్బు వస్తుంది. దాన్నే పారానాయిడ్ డిజార్డర్ అంటాం. రెండోది delusional disorder అంటాం.
ఇవి కొన్ని అపనమ్మకాలు స్థిరంగా బలంగా ఉంటాయి. స్థిరంగా బలంగా ఉన్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా తెలియకుండా అలాగ ఆ పెర్సెప్షన్ వచ్చేస్తుంది అనమాట. మిస్బిలీఫ్స్, delusions, ఈ పేరు అందుకే దీన్ని delusional disorders అంటారు, are paranoid disorder అంటారు. కొంతమంది భార్య మీద అనుమానం రావచ్చు, కొంతమంది భర్త మీద అనుమానం రావచ్చు, కొంతమంది ఆఫీస్లో పనిచేసే బాస్ మీద లేదంటే సబార్డినేట్ మీద ఇంకా ఎదురింటి వాళ్ళ మీద అనుమానం రావచ్చు. వాళ్ళు నన్ను కుట్ర పన్నుతున్నట్టు. ఈ మధ్య ఒక అమ్మాయి పేరు మార్చుకుని, అలేఖ్య అనే పేరు మార్చుకుని కన్సల్ట్ చేసింది, వెక్కి వెక్కి ఎడుతుంది. తర్వాత తెలిసింది ఏంటంటే అమ్మాయి అలేఖ్య కాదు, ముస్లిం పేరు, భయపడేదన్నమాట. ఆ అమ్మాయిని 4-5 రోజుల పాటు ఒక చైర్కి కట్టేసి ఒక అతను నన్ను రేప్ చేశాడని చెప్పేసి కూకట్పల్లిలోనూ గచ్చిబౌలిలోనూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వచ్చింది. షీమ్కి వెళ్ళింది, భరోసాకి వెళ్ళింది, సెక్యూర్ సెంటర్కి వెళ్ళిందండి. రేప్ చేశాడని కేసు పెట్టిందండి. ఆడికి ఎట్టి పరిస్థితుల్లోనే అన్యాయం, వాడికి గానే శిక్షించి తీరాలని చెప్పేసి మాటి మాటికి పోలీస్ స్టేషన్ చుట్టూ, మాటి మాటికి దాని చుట్టూ. ఆవిడకి ఇంకా పెళ్లి కాలేదు, 33, 34 ఏళ్ళ వయసు. ఆఖరికి అతనికి బెయిల్ రాకుండా ఎన్ని విధాలుగా ప్రయత్నించాలో అన్ని విధాలుగా ప్రయత్నించిందండి అమ్మాయి. వాళ్ళు మామూలుగా భయపడిపోయి, రేప్ కేసు కదండి, ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి యాంటిసిపేటరీ బెయిల్ గురించి జిల్లా కోర్టులోని తర్వాత హైకోర్టుకి వెళ్ళి బోల్డన్ని లక్షల లక్షలు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఈ అమ్మాయి యొక్క జబ్బు వల్ల వచ్చింది. ఈ అమ్మాయి దృష్టిలో అతను రేప్ చేశాడని. నిజం చెప్పాలంటే డెల్యూజన్ డిజార్డర్లో నాకు చాలా, నా రాసిన మానసిక జబ్బుల పుస్తకంలో 5వ చాప్టర్ చదవండి, మీకు చాలా క్లియర్గా దాంట్లో రాశాను. అది ఎవరు నన్ను టీవీ బాత్రూంలో ఉంటే ఎవరు నన్ను షూట్ చేశారని, లేదనుకుంటే నేను బట్టలు విప్పుకునేటప్పుడు నన్ను ఎవరో షూట్ చేశారని, ఇటువంటి రకరకాల delusions తోటి నరకం అనిపించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు పారాడైమ్ కారణంగా వచ్చిందైతే పారాడైమ్ షిఫ్ట్ ద్వారా, కాగ్నిటివ్ రికన్స్ట్రక్షన్ ద్వారా ఆ విధానాన్ని మార్చుకోవడం అనేది ఒక పద్ధతి అండి. అది అలా కాకుండా బయలాజికల్ కెమికల్స్ వల్లగానే వచ్చుంటే అప్పుడు వీళ్ళు చేయవలసిన పని ఏంటంటే కంపల్సరిగా యాంటీసైకోటిక్ డ్రగ్స్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే నాకేం పిచ్చి లేదనే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మీ సైకాట్రిస్ట్ని అడిగితే మందులు వాడని వాళ్ళకి దొంగచాటుగా వాడడానికి వీలైన మెథడ్స్ ఉంటాయండి. అలా అటువంటి ప్రయత్నాలు మీరు చేయొచ్చు. అలా వాడుతూ కూడా ఇటు కౌన్సిలింగ్స్ కానీ, థెరపీస్ కానీ, ఫ్యామిలీ సపోర్ట్ కానీ తీసుకోవాలి. ఎందుకంటే ఈ కేసుని అర్థం చేసుకోకపోతే కుటుంబ సభ్యులు అది చిలికి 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 గాలివాన అయిపోతుంటాయి. కాబట్టి మీరు అందరూ మానసిక ఆరోగ్యం గురించి ఎన్నో సంవత్సరాలుగా 40 ఏళ్ళు పైగా నేను అందరికీ అవగాహన క్రియేట్ చేస్తున్నాను. అవగాహన పెంచుకోండి. మీ గురించి, మీ పక్కాల గురించి, మీ కుటుంబం గురించి అవగాహన వస్తే పెద్ద ప్రాబ్లమ్స్ కాకుండా చిన్నప్పుడే నివారించవచ్చు. ఆల్రెడీ చాలామందికి ముదిరిపోయినాయి కాబట్టి ఇమీడియట్గా సరైన వైద్య సహాయం, కౌన్సిలింగ్స్, థెరపీస్ తీసుకోకపోతే ఎంత మేధావైనా సరే ఫ్లాట్ అయిపోతాడు. ఎంత మంచి కుటుంబం సరే ఈ గొడవలు, అనుమానాలు, తగాదాలు తప్పు. సో మీరందరూ కూడా వివేకవంతులు, విజ్ఞానవంతులు. మీరు పూర్తిగా ఈ సమస్యలు అర్థం చేసుకుని దాన్ని మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన స్ప్రెడ్ చేయండి. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ముందులో మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ కాంత్ గారు నమస్తే.